V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
ఇక్కడ మనకు కనిపిస్తున్న వ్యక్తి పేరు మాతంగి భరత్. ఇతని ఊరు తెనాలి ఐతానగర్. ఇతని స్పెషల్ ఏమిటనుకుంటున్నారా? ఇతను ఒక రౌడీ షీటర్. పోలీసులు పట్టుకునేందుకు వస్తే ఠక్కున తన ఇంటి పక్కనే ఉన్న చెరువులోకి దూకేస్తాడు. గంటల కొద్దీ చెరువులోనే ఉంటూ చెరువు చుట్టూ పోలీసులకు అందకుండా తిరుగుతూ ముప్పు తిప్పలు పెడతాడు. పోలీసులు విసుగు చెంది వెళ్ళిపోయాక తాపీగా చెరువు నుండి బయటికి వచ్చి తుర్రుమంటాడు. ఇలా 2021 అక్టోబర్లో పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు. కట్ చేస్తే 3 రోజుల కిందట కోర్టు నుండి వచ్చిన అరెస్టు వారెంట్ ప్రకారం రౌడీ షీటర్ భరత్ను అరెస్ట్ చేసేందుకు ముగ్గురు పోలీసులు వచ్చేసరికి గతంలో లాగానే పక్కనే ఉన్న చెరువులోకి దూకేశాడు. పోలీసుల నుండి తప్పించుకోవడానికి చెరువును ఒక ఆయుధంగా వాడుకుంటున్న భరత్ ఈసారి కూడా చెరువులోకి దూకేశాడు. అయితే తప్పించుకుంటాడు అన్న రౌడీ షీటర్ భరత్ ఈసారి చెరువు నుండి బయటకు రాలేదు. చెరువులోనే మునిగిపోయి 2 రోజుల తర్వాత శవమై తేలాడు. ఇటీవలే కండిషన్ బెయిల్ మీద ఇంటికి వచ్చాడు భరత్. రౌడీ షీటర్ భరత్పై వివిధ పోలీస్ స్టేషన్లో మొత్తం 13 కేసులున్నాయి. శుక్రవారం ఉదయం చెరువులో భరత్ శవమై కనిపించడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు లోనయ్యారు. రౌడీ షీటర్ భరత్పై గత సంవత్సరం నవంబర్ 18వ తేదీన స్థానిక 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫోక్సో కేసు నమోదయ్యింది. ఆ కేసు విషయమై గత సంవత్సరం నవంబర్ 24వ తేదీన కోర్టులో హాజరుపరచడంతో అప్పటి నుంచి తదుపరి విచారణకు కోర్టుకు వెళ్లకుండా గైర్హాజరవుతున్న భరత్పై ఫోక్సో కేసు విషయమై అరెస్టు వారెంట్ జారీ చేశారు. ఈ అరెస్టు వారెంట్ తీసుకొని పోలీసులు భరత్ ఇంటికి వెళ్లారు. పోలీసులను చూసిన నేపథ్యంలో భరత్ చెరువులోకి దూకి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కాగా భరత్పై వివిధ పోలీస్ స్టేషన్లో 13 కేసులు నమోదు కాగా 6 చోరీ కేసులు, 3 ఫోక్సో, 2 దారి దోపిడీ, కొట్లాట కేసు 1, బైండోవర్ కేసు ఉన్నాయి. మృతదేహాన్ని చెరువు నుండి బయటికి తీసి పోస్టుమార్టం నిమిత్తం తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నా పేరు మాతంగి నవీను, నా అన్న పేరు మాతంగి భరత్. మొన్న మీ ఇద్దరు ఆడ కూర్చుని ఉన్నామన్న. కూర్చుని ఉంటే పోలీసులు వచ్చారు, చెరువులో దూకాడు. అక్కడ గుడి పేరడల గుడి దగ్గర కూర్చొని ఉన్నాం. వచ్చారు, ఇటు చెరువులో దూకాడు భయవేసి. ముగ్గురు వచ్చారన్న, ఇద్దరు సివిల్లో వచ్చారు, వాళ్ళు యూనిఫామ్ లో వచ్చారు. వాళ్ళ కాళ్ళ చెప్పులు లేవు, షూస్ లేవు, ఏమీ లేవు. నా అన్నను అన్యాయంగా చంపేసి ఇప్పుడు ఆడ పడేశారన్న. ఇప్పుడు నా పరిస్థితి ఏందన్న, నేను ఒక్కడిని అయిపోయానన్న.
వచ్చి ఏమన్నారు?
ఆడు రాగానే వీళ్ళు పరిగెత్తారన్న. ఆడుండి అమ్మ అమ్మని కేకలేసాడు. అప్పుడు మాకు అర్థం కాలేదన్న, మేము పైకి ఎక్కేసి వెళ్ళిపోయాడు అనుకున్నాం అన్న. అన్యాయంగా మా అన్నని చంపేశారన్న.